ఆధ్యాత్మిక మిత్రులకు నమస్కారం. అయితే క్రియాయోగలో సిద్ధుల యొక్క ప్రాధాన్యత, అంతేకాకుండా ఒక 3 సార్లు 4 సార్లు ఒకళ్ళు కామెంట్ పెట్టారు ఏంటంటే సూపర్ న్యాచురల్ పవర్స్ గురించి తెలియజేయమని, అంటే సిద్ధుల గురించి. ఈ సూపర్ న్యాచురల్ పవర్స్ అంటే న్యాచురల్గా మనలో ఉన్నటువంటి శక్తులే అయ్యి, కానీ అవి ఒక రకంగా డోర్మెంట్ అంటే యాక్టివేషన్ లేనటువంటి స్థితిలో ఉన్నాయి. అవి ఇంకా యాక్టివేట్ అవ్వకుండా అలా నిద్రాణమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి శక్తులు. ముఖ్యంగా ఈ శక్తులకు సంబంధించి మనకి ఈ చక్రాలు ఏవైతే ఉన్నాయో వాటిల్లోనే ఈ శక్తులు నిగూఢంగా దాగి ఉండటం అనేది జరుగుతుంది. ఈ విషయం అందరికీ తెలిసే ఉంటుంది. అయితే సిద్ధుల వైపు వెళ్ళాలి అనుకునేటువంటి వాళ్ళు ముఖ్యంగా, అంటే సిద్ధులంటే చాలామందికి ఒక విపరీతమైనటువంటి ఒక కాంక్ష అనేది సహజంగా ఉంటుంది. అలాగా మహాత్ముల్లో కూడా చాలామంది సిద్ధులు పొందాలి. paramahamsa yogananda గారు కూడా సిద్ధుల మీద చాలా ఆపేక్షతో వచ్చినటువంటి వాళ్ళే. దైవం యొక్క ప్రేమతత్వం ఒక్కసారి తెలిసిన తర్వాత ప్రపంచాన్ని వదిలేసే వాళ్ళు సిద్ధుల్ని వదిలేయరా? కాబట్టి paramahamsa yogananda గారు ఒక స్థితికి వెళ్ళిన తర్వాత ఏది వద్దనుకున్నారు. ఆయన ఒక్క మాటలో చెప్పాలి అంటే ఆయన ఎలా బాధపడ్డారో అర్థమవుతుంది. ఒక జర్నీలో ఉన్నప్పుడు దూరంగా ఒక వ్యక్తిని చూశారు, ఒక సన్యాసి. ఆయన ఒక గోసి పెట్టుకొని ఒక చెట్టు కింద దైవంలో లీనమైపోయి ఉండటం చూసి ఆయన కళ్ళెమ్మటి నీళ్లు పెట్టుకున్నారు. ఏంటి కారణం అంటే అది ఎంత అదృష్టమైనటువంటి స్థితి, దైవంలో లీనమైపోయి ఉండేటువంటి స్థితి. కేవలం ఒక గోసి పెట్టుకొని భిక్ష చేసుకుంటూ, కేవలం ఇంకేంటంటే ఇది గోసి పెట్టుకొని భిక్ష చేసుకొని ఇలాగే ఉండాలంటే సింపుల్ లైఫ్. సింపుల్ లైఫ్ ఉంటే ఏంటంటే దైవానికి సమయం కేటాయించడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఆర్భాటాలు లేవు, హంగు లేదు, మొత్తం దైవానికే సంబంధించి. ఇక్కడ ఎప్పుడైతే బంధంలో చిక్కుకుంటే, ఒకవేళ మనం బంధంలో చిక్కుకుంటే అది ఒక బంధం నుంచి ఇంకో బంధం, ఇంకో బంధం నుంచి ఇంకో బంధం, ఇది ఎక్కడికి తీసుకుపోయి దేంట్లో మన ఇరికిస్తుంది అనేది తెలవదు. అందుకని దేంతో కూడా బంధం లేకుండా ఉండటానికి ఒక సింపుల్ లైఫ్ లీడ్ చేయడానికి ఇష్టపడతారు. అలాగా paramahamsa yogananda గారు బాధపడటానికి గల కారణం ఏంటంటే, నేను పెద్ద సంస్థలు, వ్యవస్థలు, పెద్ద కార్యక్రమాలు వీటిల్లో ఇరుక్కుపోయి ఉన్నాను. దైవానికి సంబంధించి అనుభూతి ఉంది, ఆయన ఎప్పుడైతే అప్పుడు సాక్షాత్కారం ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ కంప్లీట్గా ఆయనతో లయమైపోయి సమాధిలో అలాంటి స్థితిలో లేకపోతున్నానే అని బాధపడ్డారు.
కాబట్టి దైవానికి సంబంధించినంత వరకు ఎక్కడ అంటే ఈ ఉన్నతమైనటువంటి స్థితిని ఆర్జించినటువంటి వాళ్ళు కూడా ముందుగా ఈ సిద్ధులు అనేటువంటి దానికి సంబంధించి అట్రాక్ట్ అయిన వాళ్ళే. అంత మాట అవసరమే లేదు అసలు. మీరు ఒక యోగి ఆత్మకథ చదివి చూస్తే దాంట్లో ఉన్నాయి మొత్తం సిద్ధులే. ప్రపంచంలోనే అత్యధికంగా సేల్ అయినటువంటి రెండవ బుక్ ఏది అంటే ఒక యోగి ఆత్మకథ. మరి దాంట్లో ఉంది ఏంటి అంటే జ్ఞానానికి, ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలు ఎంతవరకు ఉన్నాయి అంటే కాదు, దాంట్లో ఉన్నటువంటి విషయాలు మొత్తం సిద్ధులకు సంబంధించినయే. రెండు శరీరాలు ఉన్న సాధువు, నిరాహార యోగిని గిరిబాల, నిద్రపోని సాధువు రామ్ గోపాల్ మహంజుదార్, టైగర్ స్వామి, గంధబాబా, ఇవన్నీ ఏంటి సిద్ధులకి సంబంధించినటువంటి విషయాలే. యాక్చువల్గా ఎవరైతే సాధన ఉన్నతమైనటువంటి స్థితిలో చేసినటువంటి వాళ్ళకి సిద్ధులు వ్యక్తం అవటం అనేది సహజమైనటువంటి విషయం, ఇది సహజమైనటువంటి విషయం. కానీ దీనికి సంబంధించి పాటించవలసినటువంటి నియమాలు, పద్ధతులు చాలా ఉంటాయి. అంటే ఆహార నియమాలు ముఖ్యంగా, అతి ముఖ్యంగా బ్రహ్మచర్యానికి సంబంధించిన నియమాలు లేకుండా సిద్ధిని పొందడం అనేది జరగదు. బ్రహ్మచర్యానికి సంబంధించినటువంటి నియమాలు, ఇంకా సాధనకి సంబంధించినటువంటి నియమాలు, దాంట్లో కూడా ముఖ్యంగా కుండలినిని యాక్టివేట్ చేసేటువంటి సాధనల్లోనే చాలా స్పీడ్గా సిద్ధులు పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా మనం ఈ కుండలిని శక్తినే ప్రేరేపించటం, చక్రాలనే ప్రేరేపించటం అనేటువంటి విషయం ఏంటంటే మనకి ఈ సిద్ధుల వైపుకి డైరెక్ట్గా తీసుకెళ్ళటం అనేది జరుగుతుంది. మరీ మరీ ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే సిద్ధులు మాత్రమే కావాలి అనేటువంటి ఫలాపేక్షతో చేసేటువంటి సాధకులకు సిద్ధులు సిద్ధించవు. దీనికి ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే వీళ్ళు సిద్ధుల కోసం వెళ్ళినప్పుడు ఈ సిద్ధుల మీదే దృష్టి ఉంటది కానీ సాధన మీద కానీ దైవం మీద కానీ ఉండదు. అలాంటి స్థితిలో వాళ్ళకి జరిగేది ఏంటంటే ఈ ఫలాపేక్ష మీదే, సిద్ధుల మీదే కాంక్ష ఉండటం వల్ల, దృష్టి ఉండటం వల్ల ఈ సిద్ధులు ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు వస్తాయా, చక్రాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, అనుభవం ఎప్పుడు వస్తుంది అనేటువంటి దృష్టిలో ఉండటం వల్ల నిరాశ చెందుతారు. ఈ నిరాశ చెందటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి సాధన సరిగా జరగదు, మానసికంగా మలిన స్థితిలో ఉండటం వల్ల సిద్ధులు కూడా యాక్టివేట్ అవ్వటం అనేది జరగదు.
ఎవరైతే దైవం కోసం మాత్రమే వెళ్ళేటువంటి వారిలో వాళ్ళకి ఆటోమేటిక్గా సిద్ధులు అనేవి సిద్ధిస్తాయి, ఆటోమేటిక్గా సిద్ధులు అనేవి వస్తాయి. అందుకనే ముక్త స్థితి పొందాలి, దైవ దర్శనం పొందాలి, ఆత్మ దర్శనం పొందాలి, జ్ఞానం పొందాలి, నాకు వైరాగ్యం కావాలి అనుకున్న వాళ్ళకే సిద్ధులు అనేది ప్రాప్తించడం అనేది జరుగుతుంది. చాలామంది మనకి రెండు శరీరాలు ఉన్న సాధువు అనేటువంటి మాట వినంగానే మనం కూడా అలా అని సాధన మొదలుపెట్టిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఎందుకంటే కేవలం నాకు రెండు శరీరాలు కావాలి, ఏం చేస్తావు అబ్బాయి అంటే ఒక శరీరం ఏమో ఆఫీస్కి వెళ్తుంది, ఇంకో శరీరం ఏమో మంచిగా ఎంజాయ్ చేస్తుంటుంది. అంటే దానికి కావాల్సిన ఫుడ్ అవ్వచ్చు, డిస్కోటెక్లు అవ్వచ్చు, ఎక్కడంటే అక్కడ చక్కగా రెండు శరీరాలతో అక్కడ ఒకటి ఎంజాయ్ చేయొచ్చు, ఒక దాంతో డబ్బు సంపాదించుకోవచ్చు అన్న వాళ్ళు నాతో ఉన్నారు. ముఖ్యంగా బాగా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ రెండు శరీరాల ఉన్న సాధువు అనేటువంటి సాధువు ప్రణవానంద గారు లాహిరి మహాశయుల యొక్క స్వయం శిష్యులు. ఆయన ఒక రైల్వే డిపార్ట్మెంట్లో ఒక వర్క్ చేసేవాళ్ళు, అది కూడా paramahamsa yogananda గారి తండ్రి గారి దగ్గర వర్క్ చేసేవాళ్ళు. ఈయన సాధనలో ఎంత మదించిపోయారంటే అక్కడ ఆ పని చేయటానికి కూడా ఇబ్బంది అయిపోయేది. అంటే వెన్నులో విపరీతమైనటువంటి సంచలనాలు, ఎప్పుడూ కూడా దైవానికి సంబంధించిన పారవస్యంలోకి మనసు వెళ్ళిపోవటం, పని చేసుకోవటానికి కూడా కష్టం అవ్వటం, విపరీతమైనటువంటి వైరాగ్యం, ప్రాపంచికమైనటువంటి వస్తు విషయాల మీద అసలు ఉండేది కాదు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఇక జాబ్ చేయలేకపోతున్నాను అన్న పరిస్థితుల్లో లాహిరి మహాశయులకు ఒక లేఖ రాశారు. ఏమని అంటే, గురుదేవా, వెన్నులో విపరీతమైనటువంటి సంచలనాల వల్ల నేను నా వృత్తి చేసుకోవటం కూడా చాలా కష్టంగా ఉంది, దయచేసి ఈ వృత్తి నుంచి నన్ను బయటపడేస్తే నేను పూర్తిగా సాధనలోకి వెళ్ళిపోతాను అని చెప్తారు. అప్పుడు లాహిరి మహాశయులు దానికి ప్రతిగా, దైవం నుంచి నీకు పెన్షన్ వస్తుంది, సాధన చేసుకో అని పంపించారు. తర్వాత తర్వాత ఆయనకి ఏంటంటే అవకాశం లేకపోయినప్పటికీ కూడా ఆ రైల్వే డిపార్ట్మెంట్ నుంచి ఆయనకి పెన్షన్ వచ్చేది. ఆయన కేవలం సాధనకి అంకితం అయిపోయి దైవంలో లయమైపోయి సమాధి స్థితిలోనే ఉండేవాళ్ళు. అలాంటి స్థితిలో ఉన్నటువంటి ఆయనకి ఈ రెండు శరీరాలు ఉండి ఆ స్థితి దాకా ఎదగటం అనేది జరిగింది. సిద్ధులు కోరుకోవటం కాదండి, దానికి సంబంధించి అర్హతలు ఏమిటి దాన్ని పొందటానికి అనేవి కూడా తెలుసుకొని మనం ఆ సిద్ధి పొందటానికి చాలా కఠోరమైనటువంటి దీక్షతో చేయాల్సి ఉంటుంది. చిన్న చిన్న సిద్ధులు ఏమైనా కలిగినాయి అంటే అవి కూడా డ్రాప్ అయిపోతుంటాయి. ఏది కూడా సిద్ధి ఎక్కడ దాకా ఉంటుందంటే పవిత్రమైనటువంటి జీవన విధానం, ధర్మబద్ధమైనటువంటి జీవన విధానం, ఇతరులకి హాని చేయకుండా ఉండటం, మనకున్నటువంటి సిద్ధులు ఏదైతే ఉన్నాయో అవి లోక కళ్యాణానికి, విశ్వ కళ్యాణానికి, పరుల యొక్క సుఖ సంతోషాలకి, ఆనందం కోసం మాత్రమే వాడేటువంటి వాళ్ళకి సిద్ధి అనేది వృద్ధి చెందుతుంది. అంతేకాని పాపాచరణలకి, ప్రలోభాలకి, స్వార్థానికి, ఇతరులను నాశనం చేయటానికి సిద్ధులు వాడే వాళ్ళ దగ్గర ఏ దైవం ద్వారా సిద్ధిని పొందారో ఆ దైవం ద్వారానే నాశనం పొందటం అనేది జరుగుతుంది. కాబట్టి సిద్ధుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సిద్ధుల్ని అందుకనే పెద్ద పులితో పోలుస్తారు. పెద్ద పులి మీద స్వారీ చేసేటప్పుడు దాని మీద ఉన్నంత వరకు ఎటువంటి ఇబ్బంది లేదు. వన్స్ దాని మీద జారి కింద పడ్డామా పెద్ద పులికి ఆహారం అయిపోతాం. కాబట్టి సిద్ధుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరించడం అనేది మంచిది. సిద్ధులు కోరుకునేటువంటి వాళ్ళు ఇంకా వాళ్ళు ఒక గైడెన్స్లో వెళ్ళటం అనేది కూడా ఉత్తమమైనటువంటి పద్ధతి. ఎవరైనా కానీ గురువుల దగ్గర, సుశిక్షితులైనటువంటి గురువుల దగ్గర శిక్షణ పొంది సాధనలో వాళ్ళ యొక్క మార్గదర్శనంలో వెళ్ళటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సిద్ధులకు సంబంధించినటువంటి విషయాలు ఇంకా రాబోయేటువంటి వీడియోస్లో వివరంగా చర్చిద్దాం. అయితే దీంట్లో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, క్రియాయోగ సాధకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు సిద్ధులని పొందటం అనేది చాలా చాలా స్పీడ్గా జరిగేటువంటి ప్రాసెస్. ఎందుకంటే ప్రాణశక్తి, కుండలిని శక్తి అనేది ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకెళ్ళటం అనేది చాలా స్పీడ్గా జరిగేటువంటి విషయం క్రియాయోగంలో. క్రియాయోగకు సంబంధించినటువంటి క్లాసుల కోసం పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్ని సంప్రదించండి.